Welcome to Ganga news. వార్తలు చదువుతున్నది Bangilingaraju.
Ongole YSR Congress party parliament అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు పంపించారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు గతంలో 2 సార్లు చంద్రగిరి ఎమ్మెల్యేగా ఉంటాం. ఆ తర్వాత 2 సంవత్సరాల క్రితం జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు సీఎం ఆఫీసులో ఉండాలి, పార్టీ కార్యక్రమాలన్నీ చూడాలని చెప్పి ఆయన దగ్గర పెట్టుకున్నటువంటి వ్యక్తి వాళ్ళ కొడుకుని పోటీ చేయమని చెప్పి చంద్రగిరిలో చెప్పడం జరిగింది. కానీ మళ్ళా సీఎం గారు ఎందుకు ఆలోచించారో కానీ మరి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు పార్లమెంటుకు పంపించాలని చెప్పి ఆలోచన చేయటం, మరి ఒంగోలు పార్లమెంటుకు అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని పంపించినందుకు మీరందరూ కూడా నేనేదో చెప్తా ఉన్నా, 1,00,000 ఓట్లు పైతో మెజార్టీతో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గెలుస్తారని చెప్పి కూడా ఈ సభలో తెలియజేసుకుంటా ఉన్నా. 7 నియోజకవర్గ వర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరేస్తుందని కూడా ఈ సభకు తెలియజేసుకుంటా ఉన్నాం. ఒంగోలు పార్లమెంట్ సంబంధించి మీ అందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిణామాలు. మన ముఖ్యమంత్రి గారి మీదే దాడి చేసేదానికి ప్రయత్నం చేశారు. అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ముఖ్యమంత్రి గారి మీద దాడి చేస్తే అందరూ కూడా భయభ్రాంతులు అవుతారు, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు నాయకులు అందరూ కూడా భయం చెంది వెనకపోతారని చెప్పి ఉద్దేశంతో చేశారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మీరు ఎన్ని కుట్రలు పండినా జగనన్న సైన్యం ఉంది ఈ రాష్ట్రంలో, అది గుర్తుపెట్టుకోవాలని చెప్పి కూడా ఈ సభ తెలియజేసుకుంటా ఉన్నాం. ఎవరు కూడా వెనక జంకే పరిస్థితి లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు మన జరిగినటువంటి మన ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాంలో మమ్మల్ని పరిచయం చేస్తా సిద్ధం సభలో ఎమ్మెల్యేలందరూ పరిచయం చేస్తూ ఒంగోలులో బాలినేని శ్రీనివాస రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. ఆయన ఈ రాష్ట్రంలోనే ఎమ్మెల్యేలో అతి సౌమ్యుడు అని మాట్లాడాడు. నా కర్మగాలి 4 రోజుల తర్వాతే ఒంగోలు గొడవ స్టార్ట్ అయింది. మీకు తెలుసు ఏం జరిగిందో, మీ అందరూ తెలుసు. గతంలో కూడా 5 సంవత్సరాల క్రితం ఎలక్షన్స్ ముందర కమ్మపాలెంలో అక్కడ ప్రచారం చేయకూడదని చెప్పి మమ్మల్ని అడ్డగించారు. అయిపోయింది, గొడవలు అయిపోయినాయి, అధికారులు వచ్చాం. కానీ ఒక్క కమ్మ సామాజిక సంబంధించినటువంటి ఒక్క మనిషి మీద కూడా ప్రతీకార చర్య తీసుకోలేదని గుర్తుపెట్టుకోవాలి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి మొన్న మా కోడలు ప్రచారం పోతే ఎంత రాద్ధాంతం చేసేసారో మీ అందరికీ తెలుసు. ఏం జరిగిందో కూడా మీ అందరికీ కూడా పూర్తిగా కూడా తెలుసుకోవాలి. ప్రచారం పోయినప్పుడు తలుపులేశారు. సరే, వాళ్ళకి ఇష్టం లేదు, తలుపేశారు. పక్కకు పోవటానికి కూడా పోవటానికి లేదని చెప్పి ఆపారు. సరే, ఎందుకులే అని చెప్పి, గొడవ ఎందుకులే అని చెప్పి కిందకు వస్తే, కిందకు వచ్చిన తర్వాత అక్కడ వాలంటీరు రిజైన్ చేసినట్టు వాలంటీరు పైన కడుపుతో ఉంది ఆమె, 5th month pregnant. ఆమెని దూషించి, నువ్వేం చేస్తున్నావు, నువ్వు వాలంటీర్, నీకేం పని ఇక్కడ అని దూషించి తోసేసారంటే నిజంగా వాళ్ళు సిగ్గుపడాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మళ్ళీ కిందకు వచ్చి వాలంటీరు ఏడుస్తా వస్తే ఆ కోడలు మళ్ళా ఏంటి ఈ పరిణామం ఏందని చెప్పి మళ్ళీ పైకి పోయి, ఆ ఇంట్లో పైకి పోయి, ఏమా మా వాళ్ళు తప్పేమనుంటే క్షమించండి, వాలంటీర్ పాపం ఆమె ఏం చేసిందని చెప్పి అడిగితే మా కోడలు కూడా దూషించి ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టం చేస్తే, ఆ తర్వాత నేను అక్కడికి వచ్చి కూడా నేను రావటం జరిగింది, గొడవ ఆపడం జరిగింది. అంటే మా కుటుంబం మీద కూడా దూషించి ఏం చేసినా కూడా నేను సౌమ్యంగా ఉండమంటారా? మీరు చెప్పండి, మీరు చెప్పండి. వాళ్ళు చేసిన పనికి మీకు కామ్గా ఉండాలా? కానీ ఎంత దుర్మార్గం అంటే వాళ్ళు గొడవ చేసి మళ్ళీ పోలీస్ స్టేషన్ పోతారు, ఎస్పీ ఆఫీసర్ ధర్నా చేస్తారు. అక్కడ ఏం మాట్లాడతారు ఈ జనార్దను? వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే ఇంటింటికి పోయి కొడతారంట. అంటే నువ్వు ఇంటింటికి పోయి కొడతంటే మీరు గాజులు వేసుకొని చేతులు కూర్చుంటావు. ప్రెగ్నెంట్ అయిన అమ్మాయి హాస్పిటల్ పోతే పరామర్శించడానికి పోయాం. పరామర్శించడానికి పోయినప్పుడు మేమందరూ కూడా అమ్మాయిని పరామర్శించాము. ఇద్దరు దెబ్బలు తగిలితే కూడా వాళ్ళ పరామర్శించి నేను ఇంటికి వెళ్ళా. వెళ్ళిన ఒక అరగంటకి వీళ్ళు ఎస్పీ ఆఫీస్ నుంచి ఒక 200 మంది వెళ్ళి అక్కడ హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళ ఆయన ఉన్నాడు, మేడికొండ మోహన్ ఎవరు, అతనికి దెబ్బ తగిలితే అతనికి కుట్లు వేయించడానికి పోయారు. పోయినాళ్ళు వాళ్ళ మనిషిని కుట్లు వేయించుకొని చేసుకుని రావచ్చు కదా. ఎవరైతే ఈ ప్రెగ్నెంట్ ఉన్న అమ్మాయిని అక్కడ ఉన్న దెబ్బతిన్న ఇద్దరు కుర్రోళ్ళని బూతులు తిట్టడం, రండి మీరు బయటికి రండి మిమ్మల్ని చంపేస్తాం అని ఇవన్నీ టేప్ రికార్డు మరి సెల్లో తీసాం, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టడం వాళ్ళని గందరగోళం చేస్తే వాళ్ళు అక్కడున్న మన వాళ్ళు ఫోన్ చేశారు. నాకు ఫోన్ చేసి ఇటు జరుగుతుందని చెప్తే మన దెబ్బతిన్న కార్యకర్తల కోసం మనం వెళ్ళకూడదా? వెళ్ళాము. కానీ నేనైతే ఒకటైతే చెప్తా ఉన్నా, ఆ రోజు రాత్రిపూట 10 గంటలైనా కూడా మేము హాస్పిటల్ పోతే అప్పటికప్పుడు టౌన్లో ఉన్నటువంటి కార్యకర్తలు నాయకులు అందరూ కూడా 15,000 మంది వచ్చి హాస్పిటల్ చుట్టుముట్టారు. సెల్యూట్ చేస్తున్నా మన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి. ఒక ప్రెగ్నెంట్ అమ్మాయిని ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో మేము అక్కడ పోయాం తప్ప వేరేదేం లేదు. కానీ ఈ రకమైన కార్యక్రమం చేయటం ఒక మంచి పద్ధతి కాదు. ఇందాక మన భాస్కర్ రెడ్డి గారు చెప్పారు, మేము ఎమ్మెల్యే కాకముందరా అంటే మీకు చాలా మందికి తెలియదేమో, చిన్న వాళ్ళకి, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఎమ్మెల్యే కాకముందర ఒంగోలులో 4 రోజులకు ఒకసారి కరెంటు పోయేది. అంటే ఏమనుకునేవాడంటే సంథింగ్ మర్డర్ జరిగింది అనుకునేవాళ్ళు. జరిగేది. ఒంగోలులో రోజుకు వారానికి ఒక మర్డర్ జరిగేది. అంత రౌడీజం చేసినారు ఒంగోలులో. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళందరినీ అరికట్టి, వాళ్ళందరినీ ఆపి, మరి కొంతమందిని జిల్లా నుంచి కూడా పంపించేసి మరి ప్రశాంత వాతావరణం తీసుకొచ్చిన ఘనత మందే కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. గొడవలు లేకుండా ఆ పరిస్థితులు లేకుండా చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. మరి ఈరోజు నా మీద ముగ్గురు నలుగురు పోటీ చేశారు. ఎవరు కూడా ఇలాంటి సంస్కృతి లేదు. అందరూ కూడా పాపం పోటీ చేసుకున్నాం, ఓట్లు అడిగాం, ఎవరు అవకాశం ఉంటే వాళ్ళు మేము గెలిచాము, ఓడిపోయిన వాళ్ళు కూడా వాళ్ళు ఏం మాట్లాడిన దాఖలా లేవు. కానీ ఇతరు మటుకి మాట్లాడితే అబద్ధం, మాట్లాడితే దుర్మార్గం, రెచ్చగొట్టడం, కులాన్ని రెచ్చగొట్టడం, ఇవన్నీ ఇతనికి ఏమైందో కానీ ఇతను కనుక మళ్ళా కూడా ఎమ్మెల్యే అయితే బతకనీయుడు ఈ ప్రజలను కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంతటి అట్లాంటి వారి అతని సంగతి మీ అందరూ కూడా గమనించాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ ఆయన చెప్తున్నాడు, నా అంటే బుక్ రాసుకున్నాడు. ఒక ఆయన ఏమన్నా తెల్ల బుక్ అంటాడు, ఒక ఆయన ఎర్ర బుక్ అంటాడు. నేను చెప్తానా, మీరు బుక్కులు రాసుకుంటున్నారేమో, నాకు బుక్కులు రాసుకోవాల్సిన అవసరం లేదు.
నాకు మైండ్లోనే ఉంటది, ఈసారి మైండ్లోనే పెట్టుకుంటా నేను. ఎవరు ఏం చేస్తున్నారో నేను మామూలుగా ఫోన్ నెంబర్ కూడా ఫీడ్ చేసుకోను, మైండ్లో పెట్టుకుంటా. మీ ఎవరైతే అక్రమాలు దుర్మార్గాలు చేస్తున్నారో వాళ్ళందరూ మైండ్లో పెట్టుకున్నాను. గుర్తుపెట్టుకోండి, చివరిసారిగా పోటీ చేస్తున్నా. మంచితనాన్ని కూడా ఒక హద్దు ఉంచుకోవాలా. దేనికైనా ఒక 420 గాని పెట్టుకొని మాట్లాడి పైశాచికానందం పొందుతున్నావు. ఇద్దరు ముగ్గురు మాట్లాడిస్తాడు ఇష్టం వచ్చినట్టు, పైశాచిక ఆనందం ఆహాహా నవ్వుకుంటుంటాడు. అదే చెప్పగానే అదేందో ఆ పైశాచిక ఆనందం ఏందో అదేందో జనంలో పోయా అడుగయ్యా ఓటుని సంపాదించుకోయా. ఏమయ్యా మీ పిల్లలు తిరుగుతున్నారు, నీ భార్య తిరుగుతుంది, అక్కడ మా వాళ్ళు మా అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు కానీ నాయకులు ఉండరా? వాళ్ళు గోల చేస్తే నువ్వు ఊరుకుంటావు, నీకు నీ మనసు బాధపడదా? నేను అన్నాను, ఏం జరిగిందో నువ్వు ప్రమాణం చేపిద్దామని చెప్పి అంటే వాళ్ళు అన్నారు, తెలుగుదేశం నుంచి వచ్చినటువంటి నాయకులు నా పక్క నుండి, సార్ సార్ ఆ పని చేయమాకండి, అతను మాట్లాడితే నా బిడ్డ మీద ఒట్టంటాడు, మాట్లాడితే వెంకటేశ్వర స్వామి మీద ఒట్టంటాడు, అది ఈజీగా ప్రమాణం చేస్తాడు, మీరు మళ్ళా మీరు ఇబ్బంది పడతారు అన్నాడు. ఓ ఇదొకటి ఉంది కదా, మళ్ళీ ఇదో లేనిపోయింది, ప్రమాణాలు చేస్తే విలువ లేని వాళ్ళకి మనం ప్రమాణాలు చేస్తే కూడా ఉపయోగం ఉందని చెప్పి అనుకున్నాం. ఇట్లాంటి నీచపు రాజకీయాలు, చెత్త రాజకీయాలు మానుకోవాలి. ఏదైనా కానీ ఈ ప్రజాస్వామ్యంలో, ఇది ప్రజాస్వామ్య దేశం, ఈ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా ఓటు అడిగే హక్కు ఉంది. ఇష్టం ఉంటే వేయాలా, ఇష్టం లేకపోతే మేము వేయకుండా ఉండొచ్చు. కానీ ఈ రకమైన చెప్తా ఉన్నా, నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇంకోటి, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళేశారు, ఇచ్చేశారు, తర్వాత చంద్రబాబు నాయుడు మీద రాయేశారు, అదే మళ్ళీ మరుసటి రోజు పేపర్లు వచ్చినాయి. నిజంగా రాలేశారా, ఏం చేశారు మీకు అర్థమైంది. రాలేస్తే తగలాలిగా, తగలదు, అది పక్కకు పోతుంటాయి. మరి నేను ఒకటైతే చెప్తా ఉన్నా, ఈరోజు చంద్రబాబు నాయుడుకి సంబంధించినటువంటి సామాజిక వర్గం పూర్తిగా చంద్రబాబు నాయుడు పక్క ఉంది, నేను ఒప్పుకుంటా, నేను కాదనలే. కానీ పవన్ కళ్యాణ్ సంబంధించినటువంటి సామాజిక వర్గం వైఎస్ఆర్ పార్టీలో ఎక్కువ పర్సంటేజ్ ఉంది. దాన్ని డైవర్ట్ చేసేదానికి ఉండమ్మా, దానికి డైవర్ట్ చేసేదానికి ఈ చంద్రబాబు నాయుడు గారే వాళ్ళ మనుషుల చేత పవన్ కళ్యాణ్కి రాళ్ళు వేపించి రెచ్చగొట్టేదానికి కూడా ప్రయత్నం చేస్తారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. అంటే అంతటి సమర్థుడు చంద్రబాబు నాయుడు గారు. అంటే కులాలను రెచ్చగొట్టేదానికి పవన్ కళ్యాణ్ మీద కూడా రాళ్ళు వేపిస్తాడు. అది గమనించుకోవాలి పవన్ కళ్యాణ్ గారు. పైకి రావాల్సిన వాడు గమనించుకోవాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఒకటైతే చెప్తా ఉన్నా, ఈరోజు అందరు కలిసి వస్తున్నారు. ముగ్గురు బీజేపీ వాళ్ళు ఎందుకు పెట్టుకున్నారు? ఈ ఎలక్షన్ చేసేదానికి అధికారులు చేతులు పెట్టుకునే దానికోసం బీజేపీతో పొత్తులు పెట్టుకున్నారు. ఈ అధికారులు కూడా ఏంటంటే అధికారం వాళ్ళని పక్షాన్ని ఇబ్బంది పెడితే మా ఉద్యోగాలు సేపుకుంటాయని వాళ్ళ ఆలోచనలో కూడా ఉన్నారు. ఏం జరిగినా ముగ్గురు వచ్చినా అధికారులు వచ్చినా ఎవరు వచ్చినా కూడా సింహం ఒంటరిగానే వస్తుంది. సింహం ఒంటరిగా వస్తుంది. మొన్నటిదాకైతే మేమైతే లెక్కలేసుకున్నాం, భాస్కర్ రెడ్డి గారు నేను. ఆయన ఇందాక చెప్పాడు, ఆయన సర్వేలో దిట్ట సెఫరాలజిస్టు, 134 135 వస్తాయి అనుకున్నాం. ఆయన చెప్పిన సర్వేలో నాకు నిజంగా అంటే మీతో చెప్పలేదు, నాతో చెప్పింది. చెప్తే ఇప్పుడు నిన్న జరిగినటువంటి సంఘటనకి మన వచ్చినటువంటి 151 దాటిపోతాయి అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే నిన్న చూశారు, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు దెబ్బలు బయటకు వస్తే గన్నవరంలో ఆ ప్రజానీకం తండోపతండాలుగా వచ్చారు. కొంతమంది ముసలి వాళ్ళు వచ్చి కన్నీళ్లు పెట్టుకొని ఏడ్చిన పరిస్థితులు ఉన్నాయి అక్కడ. అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద అంత ప్రేమ పెట్టుకున్నారు జనం అని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఏ పరిస్థితిలో కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఈ రాష్ట్రంలో కాదు ఈ భారతదేశంలో ఏ నాయకుడు ఏ ముఖ్యమంత్రి కూడా నేను మంచి చేస్తే ఓట్లు వేయనని అడిగిన నాయకుడు, ఏకైక నాయకుడు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారు తెలియజేసుకుంటున్నాం. దానికి ధైర్యం ఉండాలా ఆ మాట చెప్పేదానికి, ఆ మాట అనేదానికి ధైర్యం ఉండాలా? నేను మీకు నా మేలు కలిగితే నాకు ఓటేమని చెప్పే ధైర్యం ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈరోజు చాలా మంది ఇక్కడ ఉన్న నాగార్జున రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు, వీళ్ళందరూ కూడా దద్దాల నారాయణ మళ్ళీ అసెంబ్లీకి పోటీ చేస్తారు. పాప సురేష్ కూడా వచ్చి వెళ్ళినట్టున్నాడు, అన్నా రాంబాబు గారు కూడా వచ్చి వెళ్ళారు. మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి ఏడుగురు అసెంబ్లీలో 7 అసెంబ్లీ గెలుచుకొని మీ అందరి దయతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రకాశం జిల్లాలో మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు 1,00,000 ఓట్ల పైన మెజార్టీ తోటి గెలిచి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఈ కార్యక్రమానికి చెవిరెడ్డి గారి ఆత్మీయ విందుకి తెలంగాణ వచ్చినటువంటి ఒంగోలు ప్రజానికాన్ని అందరూ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మీ అందరి ఆశీస్సుతో మేము గెలుచుకుంటే మీ రుణం మేము తెచ్చుకుంటామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై జగన్, జై జగన్.